రాడ్డు మార్చుకోండి. ఎవరో నీ ఎదురు అడిగితే ఇస్తారు రాడు. గొప్పిరెడ్డి శివకుమార్ రెడ్డి గారిని అడిగండి, రాడు ఇచ్చారు.
ఊడిపోతుంది అది, ఊడిపోతుంది అది.
కేశవరెడ్డి గారు బయలుదేరాలండి, ఆలస్యం లేదు. ఈ జతకి సారథ్యం మన జమ్మలమడుగు వాస్తవ్యులు.
నాన్న.
ఈ జతకు సారథ్యం గౌరవనీయులు పెద్దలు శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు గాను స్థిరంగా న్యూ కేటగిరీ విభాగానికి, సీనియర్స్ విభాగానికి బండ ఇచ్చినటువంటి దాతలైనటువంటి అఖిల భారత ఒంగోలు జాతి మాజీ పశుపోషకులు పెద్దలు గోపిరెడ్డి చిన్న ఈశ్వరెడ్డి గారి కుమారుడు గోపిరెడ్డి శివకుమారెడ్డి గారి సారథ్యం అండి. చాలా చోట్ల కూడా ఎక్కడికి వెళ్ళినా దాదాపు ప్రథమ బహుమతులే సాధిస్తూ వస్తున్నటువంటి జతకు సారథ్యం వహిస్తున్నటువంటి రెండు జతలు ఉన్నాయండి. సీనియర్స్ విభాగంలో, మరలా న్యూ కేటగిరీ విభాగంలో, సీనియర్స్ విభాగంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవనీయులు శ్రీ అడిషనల్ ఎస్పీ అయినటువంటి గౌరవ సుంకి సురేందర్ రెడ్డి గారి జత ఈ జత అండి. రెండు జతలకు కూడా గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు సారథ్యం వహిస్తూ ఎన్నో చోట్ల కూడా ప్రథమ ద్వితీయ బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి పెద్దలు గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారి తరపున, జత తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు, మోస్ట్ సీనియర్ పశుపోషకులైనటువంటి తెలంగాణ రాష్ట్ర వాస్తవ్యులు గౌరవ అడిషనల్ ఎస్పీగా బాధ్యతలు స్వీకరించినటువంటి రైతు బిడ్డ సుంకి సురేంద్రారెడ్డి గారి సార్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. రేపు సీనియర్ విభాగానికి కూడా సార్ జత వస్తుంది. మరి ఇవాళ కేశవరెడ్డి గారి తరపున రావడం జరిగిందండి. వారు వారి కూడా జమ్మలమడగ శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
మైసు మైసు మైసు.
గౌరవ అడిగిన తక్షణమే కాదనకుండా యాభై వేల రూపాయల మొత్తాన్ని కూడా మూడవ బహుమతి అందజేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రతి సంవత్సరం కూడా సహాయ సహకారం అందిస్తున్నటువంటి గౌరవ రైతు బిడ్డ ఈ యొక్క కార్యక్రమానికి నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు ఈ సంవత్సరం కూడా శ్రీ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు పెద్దలు శ్రీ శరణ వెంకట కిషోర్ గారి చేతుల మీదుగా కేశవరెడ్డి గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. మూడో బహుమతి యాభై వేల రూపాయల దాత శరణ వెంకట కిషోర్ గారు, శ్రీ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గౌరవ పెద్దలు.
అయ్యా నమస్కారం అయ్యా. నా ఉపేంద్ర గారు నాదేముంది చిచ్చా, మీరు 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 వచ్చినాక నాకు వచ్చింది డిమాండ్, మీరు వచ్చాక నాకు వచ్చింది డిమాండ్. నాకెట్లా చిచ్చా డిమాండ్?
శరణ వెంకట కిషోర్ గారి తరపున వారి అభిమానులు చాలా మంది ఉన్నారండి జమ్మలమడుగులో. వీరంతా వాళ్ళే వాళ్ళ ఫ్యాన్స్. అందరికీ ఎక్కడ యజమాని ఫ్యాన్స్ అయితే వెంకట కిషోర్ గారికి జమ్మలమడుగులో యువతంతా ఫ్యాన్స్.
బాబాయిలు
అంత బాబాయిలు అబ్బాయిలు. సాయంత్రం మాత్రం అంత మంచి ఫ్రెండ్స్
ఏడు తర్వాత
అంతే.
ఎప్పుడెప్పుడు
గౌరవ పెద్దలు అడిషనల్ ఎస్పీగా బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, పశు పోషకులైనటువంటి సుంకి సురేంద్రారెడ్డి సార్ గారు, కోనేటి కేశవరెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలని ఇద్దరు కూడా గౌరవ శరణ వెంకట కిషోర్ గారి చేతుల మీదుగా, సార్ మీరు ఏంటి శరణ వెంకట కిషోర్ గారి చేతుల మీదుగా, వారి ఫ్రెండ్స్ వారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలని, గడవని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? సార్ చేత రేపు వస్తుంది. మరి దాదాపు కోటి రూపాయలు పైబడి వ్యత్యాసం ఉన్నటువంటి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవం రేపు సీనియర్ శుభాకానికి కూడా వస్తాయి. సభామూలకంగా కూడా తెలియజేస్తున్నాను సార్ గారి తరపున.
రప్ప రప్ప రేపు నువ్వు మా ఆయన పిలుస్తున్నా ఎంత బాధపడతాడు.
Thank you. Okay.
అటుకే అట్నేనా? యో అటు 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 యాడికి ఎద్దుల మీదకి వచ్చాము పోతావు.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా. లెఫ్ట్ సైడ్ ఏమో జూనియర్ వీర నరసింహారెడ్డి, లెఫ్ట్ సైడ్ ఏమో జూనియర్ ఇంద్రసేనారెడ్డి.
ఏమైనా వాడేదే తాగేదానికి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు జత యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేకలేయాలా రావాలా విజయశ్వ కేకలు.
ఆహా! జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. రన్నాడా? ఆహా! కేక రావాలా విదేశ కేకలు సందడి సందడి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక చూడు చూడు ఒకవైపే చూడు. ఆహా!
వద్దన్న ఎక్కుదండి
ఏం కూర్చో, ఏయ్ కూర్చో.
ఫోటో ఇద్దివని.
ఆహా! పోరాటం ఇయ్యాలా చివరి సెకండ్ వరకు పోరాడాలా.
అయ్యో అవన్నీ వద్దు, మాకేకి యాది కాదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత మూడు నిమిషాల నలభై సెకండ్లలో మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి మూడవ రౌండ్లో రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాలా? ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు సందడి సందడి. ఆహా! ఎనభై వేల రూపాయలు ఎనిమిది కట్టలు కట్ట.
ఆహా!
టైం పెట్టుకున్నాను.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! పోరాడాలా విదేశ కేకలు. ఈ జతకు సారథ్యం red side red T shirt వ్యక్తి అండి గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు. ఆహా! కేకలేయాలా రావాలా విదేశ కేకలు. సందడి సందడి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు సెకండ్లు. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పులు రావాలా కేశవరెడ్డి గారు? ఆహా! కేకా కేకా రావాలా విదేశు. ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు.
ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు మొదటి స్థానానికి అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు మరి. ఆహా, కేకా కేకా రావాలా విదేశీ. ఆహా, ఎనభై వేల రూపాయలు ఎనిమిది కట్టలు నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు, బొగ్గస్ రెడ్డి గారి కట్ట. ఆహా, తొక్కల ఎక్సలేటర్ రఫా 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 రఫా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. విజయ్ రావాలా కేకలు.
మొదటి స్థానంలో బోరెడ్డి కేశవ ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
సందడి సందడి.
ఆర్కే బుల్స్ ఉన్నాయండి మొదటి స్థానంలో. ఆర్కే బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఉన్నాయి.
ఆహా, కేకలేయాలా రావాలా విదేశ్ కేకలు. సందడి సందడి. ఆహా, సైలెన్సర్ వేడెక్కాలా, వెనక నిప్పు రావాలా. ఆహా ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటారు.
ఒకసారి గట్టిగా కేకలేసి చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే మాకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! పోరాడాలా, విజయ్ రావాలా, కేకలు. ఆహా! ఆహా! కేకలేయాలా, రావాలా మరి, విజయ్ రావాలా, స్పందన కేకలు. ఆహా!
సెల్లుకు రావాలి మనకు.
తొక్కినాడు.
గొడుగు తీయాలా? గొడుగు తీసేసిన చూడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక విజయ్. ఆహా! స్పందన రావాల మరి. ఆహా! కేక రావాలా విజయ్, కేకలు విజయ్ రావాల మరి. చప్పట్లు కొట్టాలా. ఆహా! కేక రావాలా విజయ్. ఆహా! కేకలేయాలా. ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కేశవరెడ్డి గారు జత పదమూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు. పదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు అడ్వాన్స్. కట్ట కట్ట కట్ట.
రఫ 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 తుకు. ఆహా హా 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 కేకలేయాల మరి. ఆహా రిజల్ట్స్ రావాలా స్పందన కేకలు ఇవాళ జతకు జతకు కాంపిటీషనే. ఆహా తుకు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా పోరాడాలా విద్యుత్ కేకలు. ఆహా ఆహా కట్ట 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 ఎనభై ఏడు రూపాయలు ఎనిమిది కట్టలు. ఆహా ఏయ్! ఎనిమిది. సమయం నాలుగు నిమిషాలు. ఆహా పోరాడాలా విద్యుత్ రావాలా స్పందన కేకలు. ఏయ్! పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్న రెండు వేల మంది చూస్తున్నారు, లైక్ చేయండి అన్న.
ఆహా
మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
మరీ మరీ కోరుకుంటున్నాను అన్న.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
అలాగే లైవ్ క్లారిటీ లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయగలరు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel.
ఆహా, కథలారా విజయక్ష జనాల స్పందన కేకలు.
Nagendra hi Nagendra. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఆహా, ఒక్కసారి గట్టిగా కేకలు వస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా ఆహా,
thanks అండి డోన్ బాషా గారు, thank you so much అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి తరఫున హృదయపూర్వకమైన నమస్కారాలు అన్న.
సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలలో పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
Thanks అన్న, thank
ఆ చివరికి వెళ్ళి తిరిగి నాలుగు అడుగుల ఏడున్నర అంగుళములు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, కేక రావాలా విద్యుత్ కేకలు. ఆహా,
రామరెడ్డి గారు హాయ్ అండి.
అటు చివరికెళ్ళి తిరిగి నాలుగు అడుగుల ఏడున్నర అంగుళము లాగాల. ఆహా,
ఆర్ చరణ్ గారు thanks అండి, thank you so much.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం సమయం. Side side. ఆహా, గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
రెండు వేల మంది చూస్తున్నారు, లైక్ చేయండి, లైక్ చేయండి.
బార్డర్ లైన్ ముప్పై సెకండ్లు,
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నానండి.
ఇరవై సెకండ్లు, ఆహా, పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది.
ఈ జత ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయండి. మూడో స్థానంలో పద్నాలుగు బార్లు పూర్తి చేశాయి.
శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదపట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు అనగా మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ అన్న చాలా మంది లోపలికి వచ్చారు. దయచేసి.